ఇప్పుడు పెత్తందారుల వంక సంకల జొర్రి ఇప్పుడు మా యొక్క తెలంగాణ రాష్ట్ర గీతానిగా అంకితం చేయబోతున్న ఏదైతే అందెశ్రీ గారు రాసిన పాట పైన విమర్శలు గుప్పించడం జరిగింది. మళ్ళీ ఆంధ్రుల చేతిలో పెత్తనం అంటగట్టిండ్రు అనేది కామెంట్ చేశాడు. మరి మీరు ఎక్కడికి వెళ్ళారు? ఇన్ని రోజులు పదవిలో ఉండి పదేళ్ళు నువ్వు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, నేను క్వశ్చన్ అడుగుతున్నాను, పదేళ్ళు మీరు వారి ప్రభుత్వంలో ఒకటే పోస్ట్లో పదేళ్ళు చేశారు. పదేళ్ళు చేసినాక నువ్వు కేసీఆర్ బాణం అని మాకు తెలుసు హండ్రెడ్ పర్సెంట్. గత ఎలక్షన్లో నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఓట్లను చీల్చడానికి బీఎస్పీ పార్టీలో చేరినావు. బీఎస్ పార్టీ నుంచి చేరి బీఎస్పీ కండ కప్పుకొని అప్పుడు కొన్ని చాలా గొప్ప మాటలు మాట్లాడావు. ఏనుగునెక్కి ప్రగతి భవన్ పోదామని అన్నావు. ఎక్కడ పోయింది నీ ఏనుగు? ఎక్కడ పోయింది నీ భవనం? ఎక్కడ పోయింది? నువ్వు ఎక్కడ పోయినావు? మళ్ళీ పోయి పెత్తందారి సంకలో చేరినావు. ఇప్పుడు అందెశ్రీ గారి కోసం మాట్లాడడం సిగ్గుచేటు నీకు. ఆయన ఒక చాలా నిరుపేద కుటుంబంలో పుట్టి స్వార్థం లేకుండా అతను రాసిన గీతాన్ని ఈరోజు తెలంగాణ ప్రభుత్వం గుర్తించి, మా యొక్క ప్రభుత్వం గుర్తించి దాన్ని తెలంగాణకు అంకితం చేయబోతున్న ఆ యొక్క తెలంగాణ గీతాన్ని వారికి పూర్తి స్వేచ్ఛనిచ్చారు మా ముఖ్యమంత్రి గారు అందెశ్రీ గారికి. వారు ఒక కీరవాణి అని ఒక గొప్ప కళాకారుని, అతను సంగీత విద్వాంసు, మంచి నాయకుడు, అతను సంగీతంలో దిట్ట, మీ అందరికీ తెలుసు, ఇంటర్నేషనల్ అవార్డు అతను. అతని ద్వారా ఆయనను ఎన్నుకున్నాడు. ఎందుకంటే సంగీతం అనేది అందరికీ తెలియదు. ఏదో సామెత కూడా ఉంది కదా, సంగీతం కోసం మాట్లాడితే గాడిదకే వేరక గంధపు వాసన అని. ఆయన కామెంట్ చేయడం, మరి ఈయనకు సంగీతం పైన ఏం అవగాహన ఉన్నదో ఒకసారి తనకు తాను క్వశ్చన్ చేసుకోవాలి. కీరవాణి అనే గొప్ప ఎవరైతే మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడో మీ అందరికీ తెలుసు, ఇంటర్నేషనల్ అవార్డు. ఈరోజు ఆయన దాన్ని ఏమాత్రం అందులో అరమరికలు లేకుండా ఈ యొక్క జాతీయ గీతంగా, మన యొక్క తెలంగాణ జాతీయ గీతంగా ఈరోజు దాన్ని ప్రమోట్ చేస్తున్నాడు. కాబట్టి అందెశ్రీ గారికి వారికి ఉన్న, ఎందుకంటే గే అతనికే తెలుసు అందెశ్రీ గారికి ఎవరిని సెలెక్ట్ చేసుకుంటే ఈ గీతానికి కరెక్ట్గా న్యాయం చేకూరుస్తారు అనే ఉద్దేశంతో ఆయన ఆయనను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దానిపైన ఈయన కామెంట్ చేస్తున్నాడు. ఒకసారి నీకు నువ్వు ఆత్మవిమర్శ చేసుకో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. పదేళ్లలో ఉన్నప్పుడు నువ్వు ఏం చేసినావు? పదేళ్లలో నీ యొక్క ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకొని అందులో స్వారోస్ అని ఒక గుండాలను పెట్టుకొని నువ్వు ఏం చేసినావు నీ అందరికీ తెలుసు. కాబట్టి ఇంకోసారి కామెంట్ చేసే ముందు ఒకసారి ఆలోచించు. మరి ఇన్ని రోజులు ఎక్కడ పోయినావు? చిన్న క్వశ్చన్ నేను అడుగుతాను వారిని, స్పోర్ట్స్ మెన్ స్పోర్ట్స్లో అడుగుతాను. స్పోర్ట్స్లో ఇప్పుడు ఎవరున్నారు? గోపీచంద్, పుల్లెల గోపీచంద్ ఎక్కడ అతను? తర్వాత ఎవరైతే బ్రాండ్ అంబాసిడర్గా పెట్టిన సమంత ఎక్కడ అమ్మాయి? తర్వాత అలాగే మన చేనేత కార్యక్రమానికి పెట్టిన సమంత ఎక్కడమ్మాయి, అలాగే మన సినీ నటి బాబు మోహన్ కూతురు మోహన్ బాబు మోహన్ బాబు గారి కూతురు ఎవరు, ఎక్కడికి అమ్మాయి, ఇవన్నీ గుర్తుకు రాలేదు అప్పుడు వారిని అందరినీ బ్రాండ్ అంబాసిడర్గా పెట్టినప్పుడు, బ్రాండ్ అంబాసిడర్గా పెట్టినప్పుడు. ఈరోజు ఎట్లా మాట్లాడుతున్నావు? తెలంగాణ ఆంధ్రాని ఎట్లా అంటున్నావు? మరి కేసీఆర్ ఆంధ్రోలకు కాలికి ముళ్ళు గుచ్చుకుంటే పంటితో తీస్తా అన్నాడు, మరి అప్పుడెక్కడ పోయినావు? ఇవాళ గుర్తుకొచ్చిందా? కాబట్టి ఒకసారి మాట్లాడే ముందు ఆలోచించుకో. దళితులారా, ఈయన పచ్చి మోసగాడు, మళ్ళీ పోయి ఆంధ్రోల చేతులనే ఇన్ని రోజులు మన తెలంగాణ బిడ్డలను మోసం చేసిన పార్టీలో చేరిండు. నిరుద్యోగులు ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, మీ అందరికీ తెలుసు. కాబట్టి సోదరులారా, దళిత సోదరులారా, ఈయన ముసుగు వేసుకున్న వన్యమైన పులి కాబట్టి నక్కజిత్ల మాటలు నమ్మకండి. ఆయన గుండు చేసుకున్నంత మాత్రాన అంబేద్కర్ కాడు. దయచేసి మీరెవరు కూడా వారి మాటలను నమ్మకండి. ఎందుకంటే కాంగ్రెస్లో కాంగ్రెస్ ఒక్కటే దళితులను అక్కసున హక్కున చేర్చుకునే పార్టీ ఏదన్నా ఉన్నదంటే కాంగ్రెస్ ఒక్కటే. న్యాయం జరగాలన్నా, దళితులకు ఎలాంటి న్యాయం జరగాలన్నా కూడా కాంగ్రెస్ ఒక్కటే చేయగలుగుతుందని నేను ఈ యొక్క మీడియా ద్వారా మీ అందరికీ చెప్తున్నాను. ఎవరు కూడా ఆర్ఎస్ ప్రవీణ్ మాటలలో పడి మోసపోకండి దయచేసి. మీరందరూ ఇప్పుడు ఇన్ని రోజులు ఒకరోజు కూడా మాట్లాడినోడు ఇవాళ పోయి మళ్ళీ కార్లో ఎక్కిండు, మళ్ళీ ఏనుగు విడిచిపెట్టి కార్లో పోయినావు. కారు ఎక్కడున్నది మీ అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి సోదరులారా, ఎవరు కూడా వీరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాటలలో పడి మీరు మోసపోకండి విద్యార్థులారా, విద్యార్థి లోకాలారా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆర్ఎస్ ప్రవీణ్ నమ్మకండి అని మీకు మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.